ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. ఇంకా కూడా మీరు మీ మీద దాడులు చేయండి అని అంటే ప్రజలే మీకు బుద్ధి చెప్పేటువంటి రోజులు వస్తున్నాయి. కేశంపేటలో బుద్ధి చెప్పిండ్రు. వందలాది మంది, వేల మంది, రాత్రి 12:30కు కూడా దాదాపుగా 4-5 వేల మంది ఎవరు చెప్పకుండా వచ్చి ప్రజలు స్వచ్ఛందంగా ఆనాటి తెలంగాణ ఉద్యమాన్ని మైమర్పించేలా పోలీస్ స్టేషన్ చుట్టుముట్టి భయపడి వదిలిపెట్టిండ్రు. మీరు ఏసీపీ ఏమన్నాడు ఎరికినా డీసీపీ మిమ్మల్ని మేము అరెస్ట్ చేయలే, కేసులు పెట్టలేమని బుకాయించిండు. ఎందుకన్నారా మాట? భయపడి, ప్రజా ఆగ్రహానికి భయపడి మేము అరెస్ట్ చేయాలని చెప్పిండ్రు. మీరు మళ్ళీ వదిలిపెట్టిన తర్వాత మళ్ళీ కేసులు పెట్టుకున్నారు. అంటే సిపి కూడా ఫెయిల్ అయిపోయిండు. అంతెందుకండి, ఇవాళ ఎగ్జాంపుల్ చెప్తా. ఇవాళ మేము హరీష్ రావు గారితో కలిసి, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ మేము అందరం కలిసి ఖైరతాబాద్ ఖైరతాబాదు వినాయకుడిని దర్శించుకోవడం దాదాపుగా 3 లక్షల మంది వచ్చిపోయేటువంటి జనసందోహం కనబడతా ఉంది. ఒక్క పోలీస్ అయినా లేడు. ఏడబన్నారు మరి? ఏమైంది మీ ప్రజాపాలన? ఎటువైంది మీ law and order? Law and order గాలికి వదిలేసిండ్రు, ప్రజాపాలన గాలికి వదిలిండ్రు. పైసల మీద మీరంతా కూడా ప్రాణం పెట్టిండ్రు. ఏడ పైసలు వస్తాయి, ఏడ కమిషన్లు వస్తాయి, ఎవడు రావాలి, ఎవరి దగ్గర ఎంత గుంచాలనే తప్ప మీకు ప్రజల సమస్యల మీద సోయి లేదు. మీరు దాని మీద దృష్టి పెట్టండి. ఇలా నిస్సిగ్గుగా వినాయకుడి దగ్గరికి ఇలా లక్షలాది మంది వచ్చేటువంటి రోజు ఇలా సండే నేను ప్రత్యక్షంగా చూసినామండి. మేము ఆడికెళ్ళి రావడానికి నిజంగా 3 గంటలకు ఉండేటువంటి ప్రెస్ మీట్ ఆలస్యం ఎందుకైందంటే 45 నిమిషాలు మేము ట్రాఫిక్లో ఇరుక్కున్నాం. ఏడికి పోయిండు మరి? సిపి ఏం చేస్తుండు? డీజీపీ ఏం చేస్తుంది? ఏం చేస్తుండు డీజీపీ? ముఖ్యమంత్రి ఏం చేస్తుండు? అంటే ప్రశ్నించిన వాళ్ళ మీద దాడులు చేయండి, అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టండి. ఇలా మా పని మీద ఉన్నారు తప్ప మీరు ప్రజల పని మీద లేరు. ఇది నిస్పష్టంగా అర్థమైంది.